Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. జీవ వైవిధ్య వేడుకల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. విజయసాయిరెడ్డి చంద్రబాబుకు లొంగిపోయారంటున్న జగన్. రేషన్ కార్డు దరఖాస్తులకు గడువు లేదు, ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు, మంత్రి నాదెండ్ల మనోహర్. మాజీ సీఎం జగన్పై రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల పలు విమర్శలు. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రకృతి సంరక్షణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జీవ వైవిధ్య వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. జీవ వైవిధ్యాన్ని చాటి చెప్పేలా ఏర్పాటు చేసిన ప్రదర్శనను పవన్ తిలకించారు. ప్రకృతితో మమేకం కావాలని, చెట్లు తొలగించడం కాదు మొక్క నాటడం నేర్చుకోవాలని సూచించారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వేదిక పైన ఆసీనులైన శ్రీ జి అనంతరావు గారికి, Special Chief Secretary for Environment Forest, అలాగే శ్రీ మల్లికార్జునరావు గారికి, I F S retired advisor to government, అలాగే ఖజూరియా గారికి, శ్రీ ఖజూరియా గారికి, శ్రీ ఎన్ విజయ్ కుమార్ గారికి, ఏపీ డైవర్సిటీ బోర్డు గౌరవ చైర్మన్ శ్రీ రామకృష్ణ గారికి, member secretary A P Diversity Board, Shri Simhachalam గారికి, రిజిస్టర్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, ఈ ఇక్కడ విచ్చేసిన బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు, ఎన్జిఓస్, టీచర్స్, పర్యావరణవేత్తలు, విద్యార్థులు, అలాగే బాటనిస్టులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ బయోడైవర్సిటీ మీద చాలా అనుభూతులు వేదిక పైన ఆశీనులైనారు. వాళ్ళందరూ చెప్పిన మాటలు బయోడైవర్సిటీ చట్టం కానీ వీటన్నిటి గురించి చాలా స్పష్టంగా, కూలంకషంగా, లోతుగా మాట్లాడారు. మనం అంటే పర్యావరణం అంటే పర్యావరణం అనగానే, భూమి అనగానే మనం ఏమనుకుంటామంటే అది మన ఒక్కరికి సంబంధించింది అనుకుంటాం. చాలా సంవత్సరాల క్రితం.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ పనులు శరవేగంగా సాగుతున్నాయని, వచ్చే ఏడాది మే నాటికి అందుబాటులోకి రానుందని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అన్నారు. అప్పట్లోగా విమానాశ్రయానికి అనుసంధానించే రోడ్లు పనులు పూర్తి చేస్తామన్నారు. విశాఖలో విఎంఆర్డీఏ పురపాలక శాఖ సమీక్షలో మంత్రి నారాయణతో కలిపి ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ వరకు మెట్రో రైలు పొడిగించాలని, దీనికి అనుసంధానంగా ఆరు లైన్ల రోడ్ల నిర్మాణం చేపట్టాలని అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ కోరారు.
జిల్లా కలెక్టర్లు అలాగే విఎంఆర్డిఏ కమిషనర్తో పాటు ఎంఏయుడిలో ఉన్న కీలకమైన అధికారులు అందరూ కూడా టిడ్కో ఎండి దగ్గర నుంచి అందరు అధికారులతో కలిపి ఒక ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టడం చాలా సంతోషం. అందరూ కూడా హాజరైన ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, గౌరవ స్పీకర్ గారు కానీ, కొత్తగా ఎన్నికైన మేయర్ గారు కానీ ఈ మీటింగ్ అంతా కండక్ట్ చేయడానికి ముఖ్యంగా ఒక వారం పది రోజుల నుంచి కృషి చేసిన విఎంఆర్డిఏ ప్రణవ్ కానీ అందరూ కూడా ఒకటే కోరారు, ఇలాంటి మీటింగ్స్ కొంచెం రెగ్యులర్గా, ఎందుకంటే ఇప్పుడు ఎలాగైతే గవర్నమెంట్ తరఫున ఈరోజు సిఆర్డీఏకి ముఖ్యంగా మంత్రి గారు ఫోకస్ చేసి వీక్లీ వన్స్ రివ్యూ చేసుకుంటూ దాన్ని ఎలాగైతే మానిటర్ చేస్తూ ఉన్నారో, విశాఖ నగరానికి సంబంధించి కూడా విఎంఆర్డీఏ పరిధిలో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా అట్లాగే రివ్యూ చేయాలి, ఫ్రీక్వెంట్గా ఇటువంటి మీటింగ్స్ పెట్టాలని చెప్పని కోరటం జరిగింది. ఎంతో అనుభవం ఉన్న సభ్యులు, ప్రత్యేకించి కొణతాల గారు లాంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నెన్నో కన్స్ట్రక్టివ్ అడ్వైజెస్ కూడా ఇచ్చారు. ఈరోజు ఎక్కువ మంది చాలా విషయాలు మాట్లాడాలని అనుకున్నప్పటికీ సమయం తక్కువగా ఉండటం వల్ల కొంతమంది మళ్ళీ ఇంకా చెప్పాల్సిన విషయాలు కూడా చెప్పలేకపోయారు. అందుకే ప్రత్యేకంగా ఇష్యూ వైజ్ ఇప్పుడు ఇరిగేషన్ కానీ, లేకపోతే డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే శానిటేషన్ కానీ, ఇట్లా ప్రధానంగా లైటింగ్ కానీ, ఇట్లా ఏ అయితే అంశాలు ఉన్నాయో వాటికి సంబంధించి నెక్స్ట్ మీటింగుల్లో ఎక్స్క్లూజివ్ మీటింగ్స్ పెట్టుకొని వాటి మీద డీటెయిల్డ్గా డిస్కస్ చేయాలనేది ఒకటి ప్రధానంగా చెప్పడం జరిగింది. అందరి తరఫున మేము కొన్ని
మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ మాజీ సభ్యుడు విజయసాయిరెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు. విజయసాయిరెడ్డి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకు పూర్తిగా లొంగిపోయారని, ఆయన కూటమికి మేలు చేసేందుకే కీలక నిర్ణయాలు తీసుకున్నారని జగన్ ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తులు చేసే ప్రకటనలకు ఏం విలువ ఉంటుంది, ఆయన చంద్రబాబుకు లొంగిపోయిన మరో వ్యక్తి అని తీవ్రస్థాయిలో విమర్శించారు.
అనుమానం లేదు. అలాంటి వ్యక్తులు ఇచ్చే స్టేట్మెంట్కి ఏం వాల్యూ ఉంటుంది? ఇంకొక ఆయన విజయసాయి రెడ్డి, చంద్రబాబుకు లొంగిపోయిన మరో వ్యక్తి, రాజ్యసభ సభ్యుడిగా మూడున్నర సంవత్సరం తనకు టర్మ్ ఉండగా చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశాడు. వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేల బలం లేదు, మళ్ళీ రాజ్యసభకు వైఎస్ఆర్సీపీ పంపించే అవకాశం ఉండదు అని తెలిసి తన రాజీనామా వల్ల చంద్రబాబు నాయుడుకు మేలు, చంద్రబాబు నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి తన మూడున్నర సంవత్సరం టర్ము ఆ కూటమికి తాను ప్రలోభాలకు లోనై అమ్మేసి, అలాంటి వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లకు ఏం వాల్యూ ఉంటుంది? అటువైపు నుంచి మనం కూడా ఇటువైపున ఏమన్నా తీసుకుని ఇటువైపున తీసుకుని ఇదే మాదిరిగానే చెప్పిస్తే వాల్యూ ఉంటుందా? మరో నిందితుడుగా చెప్తా ఉన్న రాజ్ కసిరెడ్డి, మరో నిందితుడిగా చెప్తా ఉన్న రాజ్ కసిరెడ్డి, అసలు ఈయనకు బేవరేజెస్ కార్య కార్యకలాపాలకు ఏం సంబంధం? అసలు ఈయనకు బేవరేజెస్ కార్పొరేషన్కు సంబంధించిన వ్యవహారాలకు ఏం సంబంధం? IT రంగంలో అనుభవం ఉన్నవాడు, ఒక వ్యాపారస్తుడు.
రేషన్ కార్డు దరఖాస్తులకు గడువు లేదని, ఎవరైనా ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చునని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఇరవై ఒక్క రోజుల్లోనే అందజేస్తామన్నారు. రేషన్ కార్డు కోసం మ్యారేజ్ సర్టిఫికేట్, పెళ్లి కార్డు అడగొద్దని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు.
IT department అవ్వచ్చు, ఆర్టీ ఆర్టీజీఎస్ అవ్వచ్చు, వీళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేసి ఈ సమస్య పరిష్కారం కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తూనే ఉన్నారు. మా డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎప్పటికప్పుడు మేము రెస్పాండ్ అవుతూనే ఉన్నాం. నిన్న కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి జాయింట్ కలెక్టర్స్ని, మా డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్స్ అందరితో కూడా మాట్లాడి ఖచ్చితంగా ప్రజలకి మాత్రం వెసులుబాటు కల్పించాలి, ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూడాలనేది నిన్న మాకు సుదీర్ఘమైన వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. సో దానికి అనుగుణంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అదేంటంటే మొట్టమొదటిగా నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది, ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ. దయచేసి మీరు ఎవరు కూడా తొందరపడిపోయి ఏదో పలానా తేదీకి ముగిసిపోతుందని మాత్రం మీరు అనుకోవద్దు. క్లోజింగ్ డేట్ లేదు దీనికి.
మాకు ప్రభుత్వ ఆదేశాల మేరకు మాకు ఇరవై ఒక్క రోజులు సమయం ఉంటుంది. ఒక అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో అప్లికేషన్ స్వీకరించిన తర్వాత తప్పకుండా మేము పరిష్కారం చేస్తాం. అర్హత ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా ఇచ్చేస్తాం. అర్హత లేని వారికి ఈ కారణాల వల్ల మేము ఇవ్వలేకపోతున్నాం అని చెప్తాం. గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం నుంచి వస్తారు, ఎగ్జామిన్ చేస్తారు, ఫీల్డ్ లెవెల్ విజిట్ చేస్తాం. ఆ పొరపాట్లు లేకుండా చూడడానికి వివిధ శాఖలు దీంట్లో క్షేత్రస్థాయిలో బాగా అప్రమత్తమై పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కువగా మా దృష్టికి వచ్చింది ఏంటంటే, ఈ నేను ఇందాక మీకు వివరించినట్టు నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది మందికి ఉచితంగా మేము రైస్ కార్డ్స్ మేమే జారీ చేస్తాం జూన్ మాసంలో. ఆ ఇన్ఫర్మేషన్ పూర్తిగా మా దగ్గర ఉంది, దాంట్లో ఎక్కడ లోపం లేదు. కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఈ మార్పులు చేర్పుల కోసం మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందొద్దు. కొంచెం సమయం ఇవ్వండి, టెక్నికల్ ఇష్యూస్ కొంచెం రిజాల్వ్ చేసుకుంటాం.
మాజీ సీఎం జగన్పై రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల పలు విమర్శలు చేశారు. జగన్ హయాంలో పోలీసులను ఎలా వాడుకున్నారో అందరికీ తెలుసునంటూ ఎద్దేవా చేశారు. తనకు వ్యతిరేకంగా ఉన్న నేతల వేధింపులకు పోలీసులను జగన్ వాడుకున్నారని షర్మిల ఆరోపించారు. సీఎంగా చేసిన జగన్ పోలీసుల బట్టలు ఊడదీస్తామనడం బాగోలేదని అన్నారు. ఇక జగన్ హయాంలో మద్యం స్కామ్ జరిగిందని, స్కామ్పై విచారణ జరుగుతోందని షర్మిల వెల్లడించారు.
ఆ కార్మికులని, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని రెండు వేల మందిని తొలగించినందుకు ఒక ప్రొసీజరు, ఓ పద్ధతి లేకుండా అకారణంగా రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగించినందుకు నేను అక్కడ ఆమరణ దీక్ష చేస్తానని కూర్చుంటే రాత్రికి పోలీసులు మమ్మల్ని లిఫ్ట్ చేయడం జరిగింది. ఎందుకని అడుగుతున్నాం, ప్రజాస్వామ్యంలో డెమోక్రటిక్గా, పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేసే అవకాశం ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలకు, ప్రజలకు ఉందా లేదా? కూటమి సర్కార్ బదులివ్వాలి. అసలు మేము ఎందుకోసం చేశాం? మా కోసం చేశామా? మా హక్కుల కోసం చేశామా? మేము చేసింది అక్కడ విశాఖ స్టీల్లో కార్మికులకు అన్యాయం జరుగుతుంది, రెండు వేల మందిని ఉద్యోగంలో నుంచి మూడు నెలల్లో తీసివేయటం జరిగింది. ఇది అన్యాయం అవునా కాదా అని ప్రశ్నించడం తప్ప. కనీసం రెండు వేల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే అది చంద్రబాబు గారి నోటీస్లోనైనా పవన్ కళ్యాణ్ గారి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన మన ఊరు మాటామంతి కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం జిల్లా రావివలస గ్రామస్తులతో మాటామంతి నిర్వహించారు. గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అని టెక్కలిలోని భవానీ థియేటర్ వేదికగా వెల్లడించారు. పబ్లిక్ ప్రైవేట్ పంచాయతీ పార్ట్నర్షిప్తో గ్రామీణ అభివృద్ధిపై పవన్ ప్రత్యేక దృష్టి పెట్టారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల గ్రామస్తులతో ఇదే తరహాలో మాట్లాడాలని పవన్ యోచిస్తున్నారు.
అంటే ఈ- ఈ మీటింగ్ ఖరీదు మీ అందరికీ
అది అనౌన్స్ చేయకండి సార్.
ఒక ఒక జి- ఒక జిల్లాలో పెద్ద కార్యక్రమం అయిపోద్ది. కానీ మన పంచాయతీ మీద ఆ ఎంత అంటే మీరు ఇంత ప్రేమగా వచ్చారు, అందుకని ఆ పన్నెండు కోట్లు నుంచి ఒక పదిహేను కోట్ల రూపాయలు, ఆ పదిహేను కోట్లు ఓవరాల్గా మీరు అడిగిన పనులన్నిటికీ కూడా కలిపి ఆ ఆ గ్రామ అభివృద్ధి పనుల కొరకు పదిహేను కోట్లు మంజూరు చేయడం జరిగింది. సో మీరు అడిగిన ప్రతిదానికి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దీంట్లో పద్నాలుగు సీసీ రోడ్లు, నాలుగు drains, dhobi ghat, bus shelter, school compound wall, tank పునరుద్ధరణ, నీటి కాలువల డీసిల్టింగ్, శ్మశాన వా- రెండు శ్మశాన వాటికల సదుపాయాలు, మరి ఇవన్నీ మీరు చెప్పిన అన్నిటికీ గాను ప- పదిహేను కోట్లు మనకి మీకు మంజూరు చేస్తున్నాం. దీనికి గౌరవ ముఖ్య- మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి మనస్ఫూర్తిగా ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే అధికారులు ఆ, అందరికీ కూడా పేరు పేరున ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆ, కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, ఆ, టెక్కలి శాసనసభ్యులు, ఆ, గౌరవ మంత్రివర్యులు, అలాగే పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శశిభూషణ్ గారి సార్ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ శ్రీ స్వప్నిల్ దినకర్ పు- పుండ్కర్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆ, పంచాయతీరాజ్ కమిషనర్ శ్రీ కృష్ణతేజ గారికి, ఆ, అలాగే ముత్యాల రాజు గారు, A P State Institute for Rural Development వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. శ్రీ షణ్ముఖ్ కుమార్ గారికి, ఉపాధి హామీ పథకం సంచాలకులు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ పంచాయతీరాజ్ శాఖ బాలు నాయక్ గారికి, ఆ, ఇంజనీరింగ్ చీఫ్ గ్రామీణ.
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ రాముడు ఆధ్వర్యంలో గురువారం కర్నూలు నగరంలోని నలభై మూడవ వార్డు ఇందిరాగాంధీ నగర్, పివి నరసింహారావు నగర్, ఇల్లూరు నగర్ ప్రాంతాల్లో స్మార్ట్ మీటర్ల వ్యతిరేకంగా ఇంటింటికి తిరిగి చైతన్యం చేశారు. ప్రభుత్వ విధానాలను తప్పుపడుతూ పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఈరోజు
రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వము విద్యుత్ ఛార్జీలను పెంచడానికే తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. గతంలోన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోన విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు కానీ, లేక ట్రూ అప్ ఛార్జీలు అదనంగా వేసినప్పుడు కానీ వ్యతిరేకించిన కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చిన వెంటనే దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయలు అదనంగా భారం వేయడం జరిగింది. దాంతోపాటు గతంలో స్మార్ట్ మీటర్లు కూడా వ్యతిరేకించారు. ఏదైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తే బిగిస్తే ఒకరు పగలగొట్టారని చెప్పి లోకేష్ జగ చంద్రబాబు నాయుడు మాట్లా మాటలు మాట్లాడారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కంటే వేగంగా ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తారు బిగిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు బిగించినట్టయితే విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోతాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తించాలా. అంటే ఇంతకు ముందు మనము కరెంటు కాలిన తర్వాత నెల రోజుల తర్వాత కరెంటు బిల్లు కట్టేవాళ్ళము. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తే ముందుగానే రీఛార్జ్ చేసి సెల్ ఫోన్లు ఏ విధంగా అయితే రీఛార్జ్ చేసుకోవాలో ఆ విధంగా రీఛార్జ్ చేసుకోవాలా. రీఛార్జ్ అయిపోయిన వెంటనే కరెంటు ఆటోమేటిక్గా కట్ అయిపోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తించాలా. అందుకోసం ఈ స్మార్ట్ మీటర్లని ప్రజలందరూ వ్యతిరేకించి పాత మీటర్లు కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేసిన అవసరము, దానికోసం పోరాటం చేసిన అవసరము ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తున్నాము. నా పేరు రాధాకృష్ణ, నేను సిపిఎం పార్టీ జిల్లా నాయకుడు.
గుడివాడ మండలం సిద్ధాంతం గ్రామంలోని పాలకోడు డ్రైన్లో పూడికతీత పనులను గురువారం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము రైతులతో కలిసి ప్రారంభించారు. గత ఐదేళ్ల పాలనలో డ్రైనేజీ వ్యవస్థ దెబ్బతిన్నదని ఆయన అన్నారు. రైతుల కష్టాలను స్వయంగా చూసిన తాను ఎన్నికల హామీ మేరకు మూడు కోట్లతో ప్రధాన డ్రైన్లలో పూడికతీత పనులు చేపట్టినట్లు తెలిపారు.
ఈరోజు గత మూడేళ్ల నుంచి మనం చూస్తూ ఉన్నాం, నేను వచ్చిన కాడి నుంచి చూస్తూ ఉన్నా రైతులు అంత ఇబ్బంది పడుతున్నారు అనేది. ఎందుకంటే డ్రైనేజీ వాన పడ్డప్పుడల్లా డ్రైనేజ్ ఏమి లాక్క మొత్తం పూడికలు అనేది తీస్తూ మానేసి గత ఐదేళ్ల నుంచి పూర్తిగా మానేశారు. ఈ దెబ్బకి మొత్తం డ్రైన్లన్నీ పూడికిపోవటం కాకుండా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కిక్కర్స్ కానీ కిక్కర్స్ కానీ గుర్రపు డెక్క కానీ అన్ని ప్రాబ్లమ్స్ హెవీగా కనపడతా ఉన్నాయి. అలాంటి పరిస్థితిలో మీకు మీకు అందరికీ తెలిసింది, రెండేళ్ల క్రితం అయితే నేనే నా సొంతగా సొంత సొంత నిధులతోటి చాలా చాలా వాటిని చేపి చేపించడం జరిగింది. అలాగే అన్న అన్న రా వెంకటేశ్వర కూడా చాలా చోట్ల డ్రైనేజీలు రెండేళ్ల క్రితం మేమంతా కష్టపడి తీపిచ్చాం. అవి తీపిచ్చినా కానీ మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి ఆ తర్వాత అయినా గవర్నమెంట్ కదలికి వచ్చుద్దాం అనుకున్నాం, కానీ అది కూడా రాలేదు లాస్ట్ టైము. ఈ సంవత్సరం చంద్రబాబు గారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మూడు కోట్లతోటి మొత్తం ఇక్కడ ఇక్కడున్న డీసిల్టింగ్ అంతా చేపించడం జరుగుతుంది ప్రతి చోట. ప్రస్తుతం ఇక్కడ పోలరా పోలరాజ్ డ్రైన్ ఏమో ఇంకా స్టార్ట్ అవ్వాల్సింది, ఇంకా కేవీ డ్రైన్ ఆల్రెడీ ఆల్రెడీ అయిపోయింది. పాలకోట్ డ్రైన్లో ఈరోజు ఈరోజు వర్క్ మొదలెట్టాం. ఇవన్నీ ఇదే కాకుండా కొమరో కొమరోల్ డ్రైన్ కూడా చేయాల్సిన అవసరం ఉంది కొంచెం, అది కూడా రిక్వెస్ట్ చేశాను ఇప్పుడే. సో మొత్తం మీద పనులన్నీ చకచకా జరుగుతున్నాయి. ఈసారి నేను ఎలక్షన్ ముందే ప్రామిస్ చేశాను, మళ్ళీ చెరువు చేలో సో వాన పడితే ఎవరికి ఇష్యూ అనేది రాకుండా చేయాలి, ఏ ఒక్క ఎకరం కూడా మునగకూడదు అనే అనే కాన్సెప్ట్లో చంద్రబాబు గారి ఆదేశాల మేరకు మేమంతా పనిచేస్తా ఉన్నాం. మేము కూడా అలాగే మా డి
యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం సక్రమంగా నిర్వహించేందుకు ప్రణాళిక ప్రకారం పనిచేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. కాకినాడలో గురువారం కలెక్టరేట్లో జిల్లా collector Shanmohan, joint collector Rahul Meena, ఇతర ముఖ్య శాఖల అధికారులతో కలిసి జిల్లాలో యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా నిర్వహించనున్న యోగా శిక్షణ తరగతులు, వివిధ రకాల పోటీలు తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ అధికారులతో చర్చించారు.
So what I want to do today is, every day from twenty sixth we should do something. There is a plan actually. Uh, you know, we'll, we'll finish the entire thing. So next slide is basically about tourist destinations of a four four in each district అడిగారు. So four into twenty. When is our uh, events? First wala thirtieth,
Twelfth sir and nineteenth.
twelfth and nineteenth. So ఇది first ఇది next. Uh, we'll hand over that date to some department so that entire district on that day the department will do their yoga in their regional office. అంటే mandal office అయితే mandal level June second to seventh June, district level ninth June to fourteenth June, state level finale sixteenth to eighteenth. ఇక్కడ స్టేజ్ ఏదైనా ఉంటుందా?
B S A మనకి బాగుంది సార్.
బేసిస్ అంటే parking everything is comfortable అని. So then you can discuss with AYUSH department, same competition format మీరు తయారు చేయాలి. So AYUSH okay.
Song, yoga, painting.
So asana demonstration, Surya Namaskar challenge, pranayama performance, what will they?
Longevity. How much?
నాకు తెలీదు, you should tell me because I don't think lot of us will know what is it also. Is D S D O here and state మన దగ్గర ఉంటుంది anyway. So short film and photography, ఇది డిపిఆర్ఓ డిపిఆర్ఓ గారు. ఇది షార్ట్ ఫిలిం కేస్ అంటే ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాలంటే ఫోటో ఎగ్జిబిషన్, షార్ట్ ఫిలిమ్స్ పెట్టాలనుకున్న short films. So June nine to fourteenth మధ్యలో ఏదో ఒక డేలో మీడియా వాళ్ళకి డెడికేట్ చేద్దాం, so that they will do that ఆ రోజు.
ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ను సిద్ధం చేస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. వాడపల్లిలో గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం అనంతరం ఎమ్మెల్యే బండా సత్యానందరావుతో కలిసి పాత్రికేయులతో మాట్లాడుతూ వాడపల్లి ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం యోచిస్తున్నట్లు చెప్పారు.
చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో వాడపల్లిలో వెలిసినటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చాలాసార్లు అనుకున్నా ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఈరోజు దర్శించుకునే అవకాశం కలిసింది. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇప్పుడు ఎయిటీన్ శతాబ్దంలో వెలిసినటువంటి స్వామివారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ స్వామికి చాలా ప్రసిద్ధి, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఈ మధ్యకాలంలో క్యాబినెట్లో కూడా ఈ ఆలయం గురించి, ఈ ఆలయ అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చర్చకొచ్చిందంటే ఈ ఆలయానికి ఎంత ప్రాచుర్యత ఉందో మనందరం కూడా తెలుసుకోవాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టింది. ఇంతవరకు ఒక ఐదారు దేవాలయాలు ప్రసిద్ధి దేవాలయాలు ఉన్నాయి. అటు సింహాచలం సింహాద్రప్పన్న కానీ, ఇటు అన్నవరం సత్యనారాయణ స్వామి కానీ, బెజవాడలో వెలిసినటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారు కానీ, తిరుమలలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కానీ, అటు కాణిపాకం శ్రీ గణపతి కానీ, ఇటువంటి ఐదారు దేవాలయాలు, శ్రీశైలం మల్లికార్జున స్వామి కానీ, ఒక ఆరేడు దేవాలయాలు ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. అదృష్టం ఏమిటంటే మన వాడపల్లిలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఆ ఆరేడు దేవాలయ సరసనలో చేరడం చాలా ఆనందం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టింది. రేపే కమిషనర్ గారు వచ్చి ఒక ప్రాథమిక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకుని ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేయాలి. తయారు చేసి ఇక్కడ స్థలం కూడా ఉంది. భక్తులు విపరీతంగా ఒక నమ్మకం, వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఏడు శనివారాలు వెళ్ళి వెళ్ళిన సారంతా ఏడు.
ఆంధ్ర రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి జవహర్ని కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి సభ్యులు గురువారం ఉదయం మర్యాదపూర్వకంగా కలిసి సాలువా కప్పి అభినందించారు. రైలు హాల్టుల సమస్యను, గోపాదాల రేవు అభివృద్ధి పలు అంశాలు వివరించి అర్జీ రూపంలో అందజేశారు. దీంతో చైర్మన్ జవహర్ సానుకూలంగా స్పందించి రైల్వే డిఆర్ఎం సమన్లు జారీ చేసి కొవ్వూరు పట్టణ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని జవహర్ హామీ ఇచ్చారు.
చారిత్రక ప్రాశస్త్యం ఉన్నటువంటి కొవ్వూరు పట్టణంలో ఏదైతే యాత్రాస్థలంగా గోష్పాద క్షేత్రానికి కానీ, ఆరికరేవులకు కానీ, తోగుమ్మి కానీ, పసేదులు కానీ చారిత్రక ప్రాశస్త్యం ఉన్నటువంటి పట్టణంలో రైళ్లు నిలుపుదల అనేది లేకపోవడం అనే దాని మీద ప్రత్యేకంగా ఒక కమిటీగా ఏర్పడి ఈ ప్రాంత వాసుల యొక్క ఏదైతే కోరిక ఉన్నదో ఆ కోరికని దాంతోపాటుగా సమిష్టిగా వారు చేస్తున్నటువంటి పోరాటానికి తప్పకుండా నేను కూడా మద్దతు తెలియజేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. అందులో భాగంగా ఈరోజు కలిశారు. కేవలం పద్నాలుగు పదిహేను ట్రైన్స్ ఆగటం, ముప్పై నాలుగుకి సగం కూడా ఆకపోవడం అనేది విచారకరం. ఎందుకంటే వాళ్ళు ఆఖరి కోర్టుకు కూడా వెళ్ళి ఈరోజు కోర్టు నుంచి కూడా తీసుకొచ్చినప్పటికీ కోర్టు యొక్క ఉత్తర్వులను కూడా లెక్క చేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కమిషన్ తరఫున ఐదు ఆరు తారీఖుల్లో వాళ్ళని కూడా సమన్స్ ఇష్యూ చేసి వాళ్ళని రమ్మంటం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతం యొక్క ప్రాశస్త్యం కూడా తెలియకుండా రైల్వే శాఖ వ్యవహరించడం సరైనది కాదు. అవసరమైతే రైల్వే మంత్రితో కూడా స్వయంగా మాట్లాడి ఈ సమస్యను అతి త్వరలో పరిష్కారం చేసే విధంగా కూడా కృషి చేస్తాం. ఎందుకంటే పోలవరం నుంచి, జంగారెడ్డిగూడెం నుంచి చుట్టుపక్కల ఎక్కడా కూడా ట్రైన్ ఫెసిలిటీ అనేది లేని పరిస్థితుల్లో కొవ్వూరు నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే అది ఒక పెద్ద యాతనగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆఖరికి సింహాద్రి లాంటి ట్రైన్స్ కూడా ఆగకుండా ఈరోజు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే రైల్వే శాఖ నిర్లక్ష్యం నిలువుటద్దంగా కనపడతా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రాంతవాసుల కోరిక, అదేవిధంగా ఏదైతే కమిటీ పరిరక్షణ వేదిక ద్వారా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారో వాళ్ళ పూర్తి మద్దతు తెలియజేస్తూ వాళ్ళ కోరిక త్వరలోనే సఫలీకృతం అవుతుందని ఆశిస్తూ ఉన్నాం.
తుని పట్టణం అతి పురాతన ఆలయంలో కొలువు తీరిన భక్త కోదండ సీతారామ ఆంజనేయ స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. గురువారం వేకువజాము నుంచి స్వామివారికి అర్చకులు ప్రత్యేక అభిషేకాలను నిర్వహించారు. తమలపాకులు, పుష్పమాలలతో స్వామివారిని భక్తి శ్రద్ధలతో అలంకరించారు. Shri Jayamaruthi sweets and bakery సభ్యులు ఆలయం వద్ద భారీ అన్న సమారాధనను నిర్వహించారు.
సూరవరం రోడ్లో ఉన్నటువంటి వేయించేసి ఉన్నటువంటి శ్రీ భక్త కోదండ సీతారామ ఆంజనేయ స్వామి ఇది వంద సంవత్సరాల పూర్వం నుంచి ఉన్నటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఆంజనేయ స్వామి ఆలయం ఇది. ఇది పూర్వీకుల నుంచి చేసుకున్న ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ హనుమాన్ జయంతికి మా పాలాభిషేకాలు అవి స్వామివారు జరుగుతుంటాయి. ఇక్కడ ఎవరైనా సరే భక్తులు వచ్చి తమ కోరికలతో ఇక్కడికి వచ్చి పూజ చేసుకున్న వాళ్ళ కోరికలు కూడా ఇక్కడ నెరవేరడం అన్నది ఇక్కడ ప్రతీదిగా ఉంది. ఇదే కాకుండా ఉపాయాల్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి ఇక్కడ వేయించేసి ఉన్నారు.
ఎవరైనా సరే భక్తితోటి వచ్చి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకొని వాళ్ళ యొక్క ముడుపులు కానీ ముక్కులు కానీ తీసుకొని వచ్చి వారి యొక్క కోరికలు సిద్ధిస్తాయనేటువంటి ఇక్కడ ఉన్నటువంటి వరం. సో ఈ ఈ రోజు మనకి హనుమాన్ జయంతి సంబరంగా ఉదయం నుంచి ఉదయం తెల్లవారు మూడు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా స్వామివారి పాలాభిషేకం, స్వామివారి అలంకరణ కూడా జరిగింది. అలాగే శ్రీ హనుమాన్ స్వీట్స్ వారు కూడా బయట మనకి భారతీయ స్వీట్స్ వారు కూడా అన్న సంతర్పణ జరిగారు. అదే ఆలయంలో మన గొప్ప ఆలయంలో కోలాటం కూడా జరుగుతుంది. ఇది అందరి భక్తుల యొక్క సహకారంతో ఈ రోజు చాలా వైభవంగా జరిగింది. దీని అందరికీ కూడా కారణం భక్తుల సహకారం, ఆ స్వామి యొక్క కృపా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.